తండ్రి. అయా గుంతలో పడిపోయినారు ప్రభా, లేవలేని పరిస్థితి నా తండ్రి ప్రభా. ఉచ్చుల్లో చిక్కుకున్నారు ప్రభా, సమస్యల్లో చిక్కుకున్నారు ప్రభా, అప్పుల్లో చిక్కుకున్నారు తండ్రి ప్రభా. తెలిసి తెలియక ఇంకా ఎన్నెన్నో ప్రభా, ఎన్నో స్కామ్స్లలో చిక్కుకొని ఉంటున్నారు ప్రభా. మనుషుల మాటలు విని మోసపోతుంటున్నారు నాయన. మనుషుల నమ్మి ప్రభా వ్యాపారాల్లో మోసపోతుంటున్నారు ప్రభా. లేవనెత్తు ప్రభా, ప్రతి దాంట్లో నుంచి నీ బిడ్డల్ని ఈ రోజు లేవనెత్తు నా తండ్రి ప్రభా. ఏసయ్యా లేవనెత్తు ప్రభా. ఏసయ్యా తప్పిపోయిన గొర్రె వలె ఉంటున్నాము తండ్రి ప్రభా, తప్పిపోతుంటున్నారు ప్రభా. ఏసయ్యా వెతికి రక్షించు నాయన. అయా వెదకి రక్షించు ప్రభా. ఏ బిడ్డ ఏ చిక్కుల్లో ఉందో, ఏ ముండ్ల పొదల్లో ఉందో నాయన, ఏ గుంతలో పడి ఉందో ప్రభా, ఏసు నామంలో లేపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా, లేపబడును గాక. ప్రతి బిడ్డ యేసు నామంలో అందులో నుంచి లేపబడును గాక. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. పరిశుద్ధాత్మ దేవ సహాయం చేయి తండ్రి ప్రభా. పడిపోయిన ప్రతి బిడ్డను లేవనెత్తు ప్రభా. గుంతల్లో పడిపోయి ఉంటున్నారు నాయన, చీకట్లో ఉన్నారు ప్రభా, ఎటు పోతున్నారో తెలియదు తండ్రి ప్రభా, ఏం కనిపిస్తలేదు నా తండ్రి. నా బిడ్డలకు కాచి కాపాడు నాయన ప్రభా. ఎటు పోతున్నారో తెలిస్తలేదు నాయన, దారి కనిపిస్తలేదు తండ్రి ప్రభా. కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవా నీకు స్తోత్రము, స్తోత్రము నాయన. దుష్టుల చేత కప్పబడి ఉంటున్నారు నాయన. అయా దుష్టుని రెక్కల కింద ప్రభా చీకటిలో ఉంటున్నారు నా తండ్రి. అయా లేవనెత్తు ప్రభా, లేవనెత్తు తండ్రి, నీ వెలుగు ప్రకాశింప చేయి నాయన. విడుదల దయచేయనా తండ్రి, బిడ్డలకు విడుదల దయచేయనా తండ్రి. పరిశుద్ధాత్మదేవ విడుదల దయచేయనా తండ్రి. నీ శక్తి చేత నిలబెట్టు తండ్రి, ప్రతి బిడ్డను నిలబెట్టు నాయనా ప్రభా. ఏ బంధకాలలో ఉన్నారో, ఏ చిక్కుల్లో ఉన్నారో తండ్రి, ఏ సమస్యలో ఉంటున్నారో ప్రభా, ఎందులో ఉంటున్నారో ప్రభా, లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవా కనికరించు నాయన ప్రభా, బిడ్డల పైన కనికరము చూపించిన తండ్రి ప్రభా. ఏసయ్యా కనికరము చూపించిన తండ్రి ప్రభా, లేవనెత్తు తండ్రి ప్రభా. ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితి నాయన. పొద్దున్నే లేస్తే ప్రభా ఒక రొటీన్కి అలవాటు పడిపోతుంటున్నారు తండ్రి. అయా జీవితం ఎటుపోతుంది, ఏం చేస్తున్నామని అవగాహన లేకుండా అయిపోతుంటున్నారు ప్రభా. ఎంత ఎందులోకి వెళ్ళిపోతున్నాము ప్రభా, పాపంలోకి వెళ్ళిపోతున్నామని కూడా ఆలోచించకుండా నీ బిడ్డలు ఉంటున్నారు నాయన. ఒక మబ్బునంతా కమ్మేలా చేస్తుంది నాయన, ఒక పొరను తీసుకొస్తుంది నా తండ్రి. జీవితంలో సత్యాన్ని తెలుసుకోలేకుండా నాయన, వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకోకుండా నా తండ్రి, నీ వైపు రాకుండా నా తండ్రి ఒక పొరను కమ్మేస్తుంది నాయన. అపవాది ఒక పొరను కమ్మేస్తుంది నాయన. లోకంలో ఉన్న వాటి యందు ఆసక్తి చూపిస్తుంది నాయన, లేనిపోని వాటి యందు ఆసక్తి చూపిస్తుంది నా తండ్రి. అయా అయా నీకు స్తోత్రము, కనికరించు నాయన. ఈ రోజు ప్రతి బిడ్డని నువ్వు లేవనెత్తు ప్రభా. యేసయ్యా ప్రతి